Ho, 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 ho! Merry Christmas!
Jingle bells, jingle bells, jingle all the way. All the fun is to like in a one horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. All the fun is to like in a one horse open sleigh. Dashing through the snow in a one horse open sleigh. All the fields we go, laughing all the way. Bells and bells sing, making spirits bright.
What fun it is to ride and sing a sleighing song tonight. Hey,
jingle bells, jingle bells, jingle all the way. All the fun is to ride in a one horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. All the fun is to ride in a one horse open sleigh.
అందరికీ మరణాత. దేవుని యొక్క మహాకృపను బట్టి ఆనందమాసంలో ప్రవేశించిన మీ అందరికీ, అలాగనే యేసు బాలుని యొక్క గొప్ప దీవెనలు మెండుగా వీక్షిస్తున్న మీ అందరికి కలుగును గాక. ఆమేన్. మరణాత. ఆనందమాసం అనగానే మరి క్రిస్మస్ సంబరాలతో మరి ఊరేగుతూ ఆనందంతో ఉంటూ ఉంటాం కనుక దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క బైబిల్లో నుండి కొన్ని వాక్యాలను ఈ దినాన ధ్యానించుకుందాం. మొదటిగా అసలు భూమి మీదకి వచ్చినటువంటి యేసు ప్రభు వారు ఎవరు, అలాగనే ఆయన ఏ ఉద్దేశంతో వచ్చారు, ఆయన ఎలా జీవించారు అని ఒక మూడు అంశాలను ఈ దినాన్న ధ్యానించుకుందాం. మొదటిగా మనం గమనించినప్పుడు పాత నిబంధన గ్రంథంలో చూస్తున్నప్పుడు దేవుడు తన యొక్క ప్రవక్తల ద్వారా ప్రవచించినటువంటి వాక్యాలను మనము ఈ క్రిస్మస్ మాసంలో వాడుకగా వాడుతూ ఉంటాం. మరి యెషయా ప్రవక్త ప్రవచించినారు ఆ దినాల్లో, మరి ప్రభువు త్వరగా రానే ఉన్నారు అని ప్రవచించారు. మరి కొత్త నిబంధనలోకి వచ్చి చూస్తున్నప్పుడు యోహాను ప్రభువు వచ్చి ఉన్నారు, మనతో నివసిస్తున్నారు అని పలికారు. మరి శిష్యుడు కనుక ప్రభువును దగ్గరుండి చూశాడు కనుకనే ఆ మాట అనగలిగారు. మరి ఈ యొక్క యోహాను మొదటి అధ్యాయంలోనే ప్రభు ఎవరై ఉన్నారనే విషయాన్ని మనకు చాలా క్లియర్గా చెప్పడం అనేది జరిగింది. దాన్ని మనం గమనించినప్పుడు యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనము, అలాగనే పద్నాలుగో వచనం మనం గమనించినప్పుడు అసలు యేసు ప్రభు వారు ఎవరు అనే క్వశ్చన్కు ఆన్సర్ తెలుస్తుంది. కనుక ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఎంత గొప్ప మాట అంటే ఇక్కడ వాక్యము ఎవరై ఉన్నారని ఇప్పటికే మన అందరికీ తెలిసినది కనుక ఏమిటంటే ప్రతి దినము దేవుని యొక్క వాక్యము చదివే వారికి ఈ వాక్యం అంటే ఏమిటి, ఈ వాక్యము ఎవరై ఉన్నారనే విషయము గ్రహించవచ్చు. కనుక మనం చాలా క్లియర్గా దేవుడు నాతో మాట్లాడాడు దినాన్న నేను వాక్యము చదువుకుంటున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు కానీ మనకు గుర్తొచ్చేది ఈ వాక్యము దేవుడై ఉన్నాడు. కనుక బోధకులు బోధించే బోధ ద్వారా, అలాగనే భక్తులు మాట్లాడే మాట ద్వారా వినుచున్న వారందరికీ కూడా ఈ దినాన్న బోధకుని ద్వారా లేదా ఒక యాజకుని ద్వారా, ఒక ప్రసంగించే ఒక పాస్టర్ గారి ద్వారా దేవుడు నాతో మాట్లాడాడని ఎలాగైతే మనం అనుకుంటామో అలాగనే ఇక్కడ వాక్యము దేవుడై ఉన్నాడు, లేదా వాక్యము గమనించినప్పుడు ఈ వాక్యము యేసు ప్రభువారై ఉన్నారని మనం గమనించాలి. ఎందుకంటే ఈ వాక్యము ఉన్నటువంటి ఈ ప్లేస్లో యేసు ప్రభువారిని రీప్లేస్ చేసి ఆ వాక్యాన్ని ఒకసారి మనము యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనము అలాగనే పద్నాలుగవ వచనంలో వాక్యము అనే పదాన్ని తీసివేసి యేసు ప్రభువారు అనే పదాన్ని అక్కడ పెట్టి ఒకసారి చదువుదాం. అప్పుడు మనకు చాలా క్లియర్గా యోహాను గారి యొక్క అంతరంగంలో ఉన్నటువంటి ఆ యొక్క అర్థమును మనకు తెలియపరుస్తుంది. కనుక ఒకసారి చదువుకుందాం. ఆది యందు యేసు ప్రభువారు ఉండెను, యేసు ప్రభువారు దేవుని యొద్ద ఉండెను, యేసు ప్రభువారు దేవుడై ఉండెను. అది మొదటి వచనం. అలాగనే పద్నాలుగో వచనం గమనించినప్పుడు ఆ యేసు ప్రభువారు శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుణ్ణి మహిమ వలె ఆయన మనము ఆయన మహిమను కనుగొంటిమి. ఎంత గొప్ప మాట ఇక్కడ యోహాను గారి ద్వారా పరిశుద్ధాత్మ తండ్రి రచించి మనతో మాట్లాడుతున్నారు అంటే, అద్వితీయ కుమారుడు అనగా మరి ఆది యందు వాక్యము అంటే ఆది యందు యేసు ప్రభువారు ఉండెను అంటే ఆది కాండములోనే దేవుని యొద్ద ఆయన ఉన్నారని గమనించాలి. మరి అలాగనే పద్నాలుగు వచనంలో చూసినప్పుడు తండ్రి ఎవరిని పంపించాడట? అద్వితీయ కుమారుడు. అంటే ద్వితీయం అనేదే లేదు. అద్వితీయ అద్వితీయం అనగా ద్వితీయం అనేది లేదు, అంటే ఒకే ఒక్కరు, ఏకైక కుమారుడు, తనకున్నటువంటి ఏకైక కుమారుణ్ణి ఈ భూలోకానికి పంపించారు. ఎలాగా? శరీరధారి అయి. కనుక ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవునిలో వాక్యము చదువుతున్నామంటే యేసు ప్రభు వారిని నువ్వు చదువుతున్నావని అర్థాన్ని మనం గ్రహించగలగాలి. ఆ వాక్యం ద్వారా నువ్వు కదిలించబడుతున్నావు, ఆ వాక్యం ద్వారా నీవు వింటున్నావు, నీవు వినగలుగుతున్నావు అంటే యేసు ప్రభు వారి యొక్క మాటలను మనం వింటున్నామని దాన్ని మనం గ్రహించకపోతే ఈ వాక్యము చదువుట వ్యర్థం. కనుకన ఇక్కడ యోహాను చాలా క్లియర్గా రాస్తున్నాడు, ఆది యందు యేసు ప్రభు వారు ఉన్నారు. ఆ యేసు ప్రభు వారు అద్వితీయ కుమారుడుగా అంటే ఏకైక కుమారుడుగా శరీరధారిగా మన మధ్యకు వచ్చి నివసించి ఉన్నారని మరి చూశాడు కనుక నేను చెప్పగలిగాడు. మరి ఎప్పుడైతే అలా చూసారో మరి ఇప్పుడు మనం గమనించాల్సినది మొదటిది యేసు ప్రభు వారు ఎవరై ఉన్నారు అంటే ఆయన దేవుని యొద్ద ఉన్నటువంటి ఒక అద్వితీయ కుమారుడు, అనగా ఏకైక కుమారుడై ఉన్నాడని మనం గ్రహించాలి. ఇక రెండవది చూసినట్లయితే యేసు ప్రభు వారిని లేదా తండ్రి అయినటువంటి దేవుడు యేసు ప్రభు వారిని ఏ ప్రణాళికతో ఈ భూలోకానికి పంపించారు అంటే ప్రభువారు ఏ ఉద్దేశంతో ఈ భూలోకానికి వచ్చారని మనం గమనించినప్పుడు సాతాను నుండి తప్పించడానికి. మరి వాక్యంలో గమనిస్తూ ఉన్నప్పుడు లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం కానీ కొలస్సీయులకు రాసినటువంటి మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో కానీ గమనిస్తూ ఉన్నప్పుడు సాతాను నుండి రక్షించడానికి యేసు ప్రభువారు ఆయన ఉద్దేశాన్ని ఇక్కడ చెప్తున్నారు. అంటే భూలోకానికి వచ్చింది మామూలు ఉద్దేశంతో కాదు, సాతాను నుండి వాడి వల నుండి నిన్ను నన్ను రక్షించడానికి, నిన్ను నన్ను కాపాడడానికి ఆయన ఈ భూలోకానికి వచ్చి ఉన్నారని మనం గమనించాలి. ఇక రెండవది ఆయనకు ఉద్దేశము మనం గమనించినప్పుడు ఆయన రక్షించాడు అంటే, ఆయన తప్పించాడు అంటే ఎలా తప్పించాడు? ఒక విలువైనటువంటి వస్తువును నువ్వు కనుగొనాలి అంటే నీ దగ్గర ఉన్నటువంటి డబ్బు సరిపోకపోయినా సరే అపోజప్పో చేసి చివరికి తల తాకట్టు పెట్టైనా సరే ఆ వస్తువును దక్కించుకుంటావు కదా. అలాగనే ఇక్కడ అత్యంత విలువైనటువంటి ఒక జీవితం ఇక్కడ కనబడుతుంది కనుక ఆ జీవితాన్ని కనుగొనడానికి, ఆ జీవితాన్ని తనకు స్వాధీనం చేసుకోవడానికి తనకున్నటువంటి ప్రాణాన్నిచ్చి కనుగొన్నాడు. దాని ప్రాణాన్ని కొనుగోలు చేశాడు.
ఆ జీవితమే మన జీవితమే ఉన్నది కనుక దానిని ఆయన యొక్క ఉద్దేశమై ఉన్నదని మనం గ్రహించకపోతే మన ప్రాణము లేదా మన జీవితము వ్యర్థమని గ్రహించాలి. ఎందుకంటే మనలను తన రక్తముతో, తన జీవితాన్ని, తన ప్రాణమును పెట్టి మనలను కొనుగోలు చేసుకున్నాడని మనం గ్రహించాలి. ఎందుకొరకే ఆయన ఎంతటికైనా తెగించాలి, సాతానుని రక్షించాలి, నా కుమారుడు నా కుమార్తెను రక్షించాలి అంటే నా ప్రాణం పెట్టైనా సరే రక్షించుకోగలను అనే ఉద్దేశంతో ఆయన భూలోకానికి వచ్చాడని మనం గ్రహించాలి. మరి సాతాను నుండి రక్షించాడు, సాతాను నుండి ఎలా రక్షించాడో కూడా చెప్పారు. మరి సాతాను నుండి ఎందుకు రక్షించాలి, ఎలా రక్షించాడు? ముందో మూడోదిగా చూస్తున్నట్లయితే మరి రక్షించినటువంటి మన జీవితంలో సాతానుకు సంబంధించినటువంటి ఛాయలు కానీ, సాతానుకు సంబంధించినటువంటి ఆలోచనలు కానీ, సాప సాతానుకు సంబంధించినటువంటి కార్యాలు ఏది కూడా లేకుండా అసలు సాతాను నుండి ఎందుకు రక్షించాలి, ప్రాణం పెట్టి ఎందుకు రక్షించాలి, మనలో ఉన్న సాతాను క్రియలను ఎందుకు తీసివేయాలి? ఇవన్నీ జరిగితేనే కానీ మనలను నిత్య జీవం అనే దారిలోనికి రాలేము గనుక ఆయన ఇవన్నీ కార్యాలు చేస్తున్నాడు కనుక మనలందరినీ కూడా నిత్య జీవంలోనికి నడిపించాలనే ఉద్దేశము కలిగి ఉన్నారు కనుకనే ఆయన భూలోకానికి వచ్చి ఉన్నారని మనం గమనించాలి. అలాగనే మరి భూలోకానికి వచ్చారు, మనలందరినీ ఆయన ఒక నిత్య జీవంలోనికి తీసుకెళ్తున్నారు. ఎందుకు తీసుకెళ్తున్నారు అంటే ఆయన యొక్క కుటుంబంలోనికి ఆయన బిడ్డగా నిన్ను స్వీకరించాడు కనుక, ఆయన బిడ్డగా నన్ను స్వీకరించాడు కనుక ఆ కుటుంబంలోనికి మనలను తీసుకుని వెళ్ళి ఆ కుటుంబంలో చేర్చాలంటే భూలోకంలో సాతాను శక్తులతో, శ్రమలతో, ఈ లోకంతో ఏకమైనటువంటి మన జన్మకు మరొక జన్మను మరి ఆయన పునర్జన్మనిచ్చారంటాం కదా. అలాగనే మన పాత జన్మంలో జరిగినటువంటి మన పాత క్రియలన్నిటినీ కూడా తొలగించి నూతన జన్మమును ఇవ్వడానికి ఆయన ఉద్దేశం కలిగి ఉన్నాడని మనం గ్రహించాలి. మరి ఇవన్నీ ఎందుకయ్యా అంటే రేపటి దినాన్న పరలోకముకు వెళ్ళినప్పుడు మనము దేవుని యొక్క కుడిపార్శ్వాన కూర్చోవాలి. కూర్చోవడమే కాకుండా ఆయనతో సహవాసాన్ని మనము పెంపొందించుకోవాలి. కనుకని ఇక్కడ యోహాను మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనంలో మనం గమనించినప్పుడు తండ్రితో సహవాసము పెంచడానికి ఆయన ఉద్దేశమై ఉన్నదని మనం గ్రహించాలి. మొదటిది ఆయన ఎవరని తెలుసుకున్నాం, ఇక్కడ ఏ ఉద్దేశంతో వచ్చారనే విషయాన్ని గ్రహించాం. ఇక మూడవది ఆయన ఈ భూలోకంలో ఎలా జీవించారు అని చూసినప్పుడు దేవుని యొక్క ప్రేమ ఎలాంటిది అని చూపించారు కదా. నిజమే, ఎందుకంటే ఆయన ప్రేమ చాలా మహోన్నతమైనది అని మనం చాలా సందర్భాల్లో చూసాము. ఎందుకంటే మరి ఎలాంటి వారు, ఎలాంటి దుష్ట శక్తులు కలిగినటువంటి వారు, ఎలాంటి వారు వారి మీదకు వచ్చినా సరే వాళ్ళందరినీ క్షమించాడంటే అది ఆ క్షమాగుణంగా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించనే వాక్యము నిజంగా ప్రేమను గురించి చాలా మంచి ఉద్దేశంతో ఆయన మనకు చెప్తున్నారు. అలాగనే జీవించారు. జీవించడమే కాదు, ఆ ప్రేమను అవతల వారు కూడా పంచమనే విషయాన్ని కూడా మరి మనలను బ్రతికేలా చేసింది. గనుకనే మరి ఆయన దేవుని యొక్క ప్రేమను మనకు పరిచయం చేయడానికి భూలోకానికి వచ్చారనే ఉద్దేశము మనం గ్రహించి తీరా. అంతేకాకుండా ఆయనకున్నటువంటి శక్తిని ఒకసారి నిరూపించారు. ఏమిటి అంటే మనం చాలా జాగ్రత్తగా గమనించినప్పుడు ఆయన మహోన్నతుడు, మహోన్నతమైనటువంటి శక్తిని కలిగినటువంటి ఏకైక దేవుడు, దేవాది దేవుడై ఉన్నాడు కనుక మరి ఆయన చుట్టూ అనేకమైనటువంటి మరి దేవదూతలు ఆయన మహిమను చూడలేక మరి రెక్కలు కప్పుకొనుచు ఉంటున్న విషయము మనం గ్రహించవచ్చు. అలాంటి మహిమ, అలాంటి శక్తి కలిగినటువంటి ఆ యేసు ప్రభు వారు ఈ దినాన నీ కొరకు నా కొరకు ఒక ప్రణాళికతో ఆయన శక్తిని అంతటిని కూడా ప్రక్కన పెట్టి శక్తి లేని వాని వలె మరి కన్య మరియ గర్భంలోనికి వచ్చి మనతో పాటు నివసిస్తూ ఏక శరీరం కలిగినటువంటి తండ్రి మనతో పాటు నివసించాడు. మరి అంత శక్తినంతటినీ ఒక కంప్రెస్ చేసుకున్నటువంటి ఈ యేసు ప్రభు వారు మనుష్య కుమారుడిగా మన మధ్య నివసిస్తూనే ఆయన శక్తి ఏంటో ఒక్కసారి చూపించారు. ఎలాగునంటే కుంటివారు గుడ్డివారిని స్వస్థతనిచ్చారు. అలాగనే మరి మృతుల్లో ఉన్నటువంటి వారిని లేవనెత్తారు. లాజర్ను లాజరు రానగానే బయటికి వచ్చేస్తాడు. అలాగే సాతాను శక్తులతో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా ఒకే ఒక్క వాక్యముతో, ఒకే ఒక్క మాటతో అక్కడ ఆ కార్యాలన్నిటినీ చేశారంటే ఆయన శక్తి ఎలాంటిదో మనం గమనించవచ్చు. ఆయనకున్నటువంటి అధికారం అనగా మృతుల్లో నుండి లే అనగానే మరి మృతుల్లోనికి మళ్ళీ శరీరము ఏకమై వచ్చింది అంటే ఆయనకున్నటువంటి అధికారాన్ని కూడా ఇక్కడ మనం గ్రహించి తీరాలి. మరి సరే, ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ఆనంద మాసములో ప్రభు ఎవరో తెలుసుకున్నాము, ఆయన ఏ ఉద్దేశంతో వచ్చారో తెలుసుకున్నాము, ఆయన ఎలా జీవించారో తెలుసుకున్నాము. ఈ అధికారంతో మరి ఆయన మరి భూలోకంలో ఏమేమి కార్యాలు చేశారో అన్నీ తెలుసుకున్నాం. ఇప్పుడు మనము ఆనంద మాసంలో ఉన్నాము కనుక మనకున్నటువంటి ఆధిక్యత ఏమిటి అంటే ఆయన బిడ్డలమే ఉన్నాము. ఎందుకనగా మరి ఈ యొక్క యేసు బాలుని ఎత్తుకొని ముద్దాడుతూ మరి మనం ఎన్నో సంబరాలు చేసుకుంటూ ఇన్ని సంవత్సరాలు గడిపాం. మరి ఈ సంవత్సరంలో మరి ప్రభువుకు బిడ్డలని చెప్పుకుంటున్న మనకు ఏ అధికారం ఉన్నది? ఆయనకున్నటువంటి ఎన్నో అధికారం, ఎంతో శక్తి ఉంది కదా. ఆయన బిడ్డలకు కూడా ఏదో ఒక శక్తి ఉండాలి కదా. ఆయన బిడ్డలమైన ఉన్న మనకు కూడా ఏదో ఒక అధికారం ఉండాలి కదా. మరి దైవజనులు చెప్పినటువంటి అనేక అధికారులు అధికారములో మనకు ఉండాల్సిన అధికారం గురించి ఇదే అన్న ధ్యానించుకోబోతున్నాం. ఏమిటి అంటే, మనకు ఇప్పుడున్నటువంటి ఈ లోకంలో చూస్తున్నట్లయితే మనలను ఒకరు ఒకరి మీద మన పెత్తనం చలాయించాలన్నా, లేదా మన మాట గెలవాలి అన్నా, మన మాటకు ఒక అర్థం ఉండాలి అన్నా, మనకంటూ ఒక గౌరవం కలగాలి అన్నా మనకు ఒకటి ఉండాలి. ఏమిటది? అధికారం. ఆ అధికారం మన చేతిలో ఉంటేనే, ఆ పవర్ అనేది మన చేతిలో ఉంటేనే మన మాట ఎవరైనా వింటారు కదా. మరి ఇప్పుడున్నటువంటి లోకంలో మరి మహా మహా నేతలు ఉన్నారు, అలాగనే మరి కలెక్టర్స్ కానీ ఎవరైనా ఉన్నారు. వీరికి కొంత పవర్ ఉంటుంది, వీరిని పాలించే వారికి ఇంకొంత పవర్ ఉంటుంది. అంటే వారికి ఒక అధికారం అనేది ఉంటుంది. అదంతా లోకరీత్యా. మరి దేవుని పిల్లలుగా ఉన్నటువంటి మనకు ఎలాంటి అధికారం ఉండాలి అని గమనించినప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే, మరి అనేక అధికారాలు ఉన్నాయి. అందులో మరి ఒక మంచి అధికారం గురించి దినాన్ని ధ్యానించుకుందాం. అదే భక్తి అనే అధికారం. ఈ భక్తి అనే అధికారం బైబిల్ గ్రంథంలో చూస్తున్నప్పుడు అనేకులు భక్తులు ఉన్నారు, కానీ మనకు ఎక్కువగా ఇష్టపడేటువంటి మరి భక్తుడైనటువంటి పాత గ్రంథంలో చూసినప్పుడు యోసేపు గారిని మనం ఈ దినాన్న ఒక ఎగ్జాంపుల్గా చూద్దాం. ఏంటి అంటే యోసేపు గారు కూడా ఒక భక్తుడు, మహాభక్తుడు. ఏంటంటే మరి ఆయనను రాణి మరి చెడపాలి, లేదంటే ఆయనను ఒక దురుద్దేశంతో పిలిచినప్పుడు అక్కడ ఆయన అన్నటువంటి మాట ఏమిటంటే, నేను హెబ్రీయుడను, హెబ్రీయుడైనటువంటి నేను ఈ పాపమును ఎలా చేస్తాను? ఒక రాణిగారితో, ఒక రాజుగారి దగ్గర ఉన్నటువంటి ఆ గృహంలో ఒక రాణిగారితో మాట్లాడేంత ధైర్యము ఎలా వచ్చింది యోసేపు కనుక గమనించినప్పుడు ఆయనకున్నటువంటి ఆధారము భక్తి, దేవుని మీద ఉన్నటువంటి భక్తి, దేవుని మీద ఉన్నటువంటి ఆ భక్తే ఈ అధికారం అలవాటు చేసుకొని, అనగా భక్తి అనే అధికారముతో అక్కడ పాపమును ఏలడానికి, పాపమును చేయలే చేయలేకపోవడానికి కారణమైనటువంటి భక్తి అనే అధికారంతో అక్కడ దాన్ని జయించాడనే విషయాన్ని మనం గ్రహించి తీరాలంటే, మనము కూడా భక్తిని మనలో పెంచుకున్నట్లయితే పాపమునకు దూరంగా ఉంటాం. పాపమును ఏలడానికి మనలో భక్తి కావాలి అని మరి దైవజనుల ద్వారా తెలియపరుస్తున్నారు. అంటే ఇక్కడ మరి రాణి దగ్గర ధైర్యంతోనూ అధికారము, భక్తి అనే అధికారంతో జయించాడేమో, కానీ మరి రాణి వెంటనే ఏం చేసింది? చెరసాల్లో పడవేసింది. చెరసాల్లో పడవేసినప్పుడు మరి భక్తుడు కదా, భక్తుడుగా ఉన్నటువంటి యోసేపు ఏమనాలి? ఎందుకు నన్ను చెరసాల్లో వేయిస్తున్నావని ఎదురు తిరగాలి, లేదా ఎదురుగా మాట్లాడాలి. అలాంటిది ఏమీ చేయకుండా, ఓ పాపమా, నన్ను చెరసాల్లో వేస్తున్నావు, దీనికి కూడా నేను భయపడను. భక్తిపరుడు దేనికి భయపడ్డండి? ఎలాంటి శ్రమలు మన ముందుకు వచ్చినా, ఎలాంటి కష్టాలు మనము ఎదుర్కొంటున్నా సరే, మనలో భక్తి ఉన్నప్పుడు చివరికి మనలో ఉన్నటువంటి, మనతో ఉన్నటువంటి వారు దూరమైనా సరే, లేదా మనకున్నటువంటి ధనము పరపతి ఏదున్నా సరే, మన నుంచి దూరం అయిపోతున్నా సరే, భక్తి కలవారు ఎవ్వరు కూడా భయపడనే భయపడరని ఇక్కడ యోసేపు ద్వారా మనం గ్రహించాల్సింది ఎంతైనా ఉన్నదని దేవుని నామాన మీకు తెలియజేస్తున్నా. అలాగనని మరి దైవజనులు చెప్పిన మాట ఏమిటంటే, ఈ భక్తి అనే అధికారాన్ని ఎలా కాపాడుకోవాలో అంతే రీతిగా దాన్ని మరి పోగొట్టుకోకూడదు. మరి పోగొట్టుకున్నటువంటి వ్యక్తుల్లో మరి ఉన్నటువంటి గొప్ప వ్యక్తిగా ఉన్నటువంటి ఇస్సాకు యొక్క కుమారుడైనటువంటి ఏశావును మనం చూసినట్లయితే చాలా క్లియర్గా చెప్తున్న మాట ఏమిటంటే, పూట కూటి కొరకు భక్తిని పోగొట్టుకున్నాడు. అందుకనే తన భక్తిగా భక్తుడిగా ఉన్నటువంటి ఆయన భ్రష్టుడైపోయాడని మనం గమనించాలంటే, మనకున్నటువంటి ఆధారము భక్తి. ఆ భక్తిని అధికారమును మనము కాపాడుకోకపోతే భక్తులు అని అనిపించుకోము, భ్రష్టులుగా అనిపిస్తాము. కనుక మన వరుస భక్తుల వరుస, భ్రష్టుల వరుస కానే కాదు. కనుక ఇక్కడ దేవుని యొక్క అధికారము ఎలాగైతే ఉన్నదో మనకు కూడా ఉన్నటువంటి ఈ భక్తి అనే అధికారమును పెంచుకుంటూనే ఉండాలి తప్ప అంధకారమైనటువంటి చీకటి అయినటువంటి సాతాను శక్తులకు లోను కాకుండానట్లు ఈ అంధకారంలో నుండి వెలుగును మనలో నింపుకోవాలంటే ఈ యొక్క ఆనంద మాసములో యేసు బాలుని యొక్క ఉద్దేశము, యేసు బాలుని యొక్క శక్తి, ఆ చిరునవ్వు మనలో ఉండాలి అంటే అధికారము మనము కూడా కలిగి ఉండాలి. చూడండి, అధికారం ఉన్నప్పుడు వారికి ఎటువంటి భయం ఉంటుందా? ఉండదు. కనుకన మనకు కూడా అంధకార శక్తుల నుండి బయటికి తీసుకుని వచ్చే భక్తి అనే దేవుని యొక్క అధికారము మనలో ఉండి తీరాలని దేవుని మనం తెలియజేస్తున్నాను. కనుక ఈ యొక్క క్రిస్మస్ మాసములో, ఆనంద మాసములో అందరూ ఆనందంతో వెలగాలి అంటే అంధకార శక్తుల నుంచి వెలుగునిచ్చే మన యొక్క యేసు బాలుని యొక్క అధికారము మనలో కూడా ఉండి తీరాలని దేవుడు వీక్షణ మీ అందరికీ ప్రసాదించును కాక. ఆమేన్. అందరికీ మరణాత. మరి మరొకసారి ఈ యొక్క క్రిస్మస్ శుభములు మీకు, మీ కుటుంబ సభ్యులకు. Happy Christmas, merry Christmas, మరణాత.